డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం రావులపాడు జంక్షన్ వద్ద ఉన్న మేడపాటి శ్రీనివాసరెడ్డి స్థలాన్ని మండపేట నుంచి కొంతమంది భక్తులు కబ్జా చేసి ఆ స్థలంలో గత నాలుగు రోజులుగా ఉంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఈరోజు కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆ స్థలం దగ్గరికి వెళ్లి కబ్జా చేయడానికి వేసిన టెంట్లు, గ్రీన్ మ్యాట్లు అన్ని తొలగించారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పోలీస్ అధికారులతో ఆయన మాట్లాడి కోర్టులో ఉన్న సివిల్ కేసులో పోలీసులు జోక్యం చేసుకోవడం తప్పు అని చెప్పారు. అలాగే అక్కడి నుంచి నడుచుకుంటూ రావులపాలెం పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి పోలీస్ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. అనంతరం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రావులపాలెంలో ఎన్నడూ ఈ సంస్కృతి లేదని, ఈ సంస్కృతిని ప్రోత్సహించేవారు ఎవరైనా సరే వారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేశారు. సూపర్ సిక్స్ అనేది ఒక బూటక అబద్ధమని, అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు వేసిన పన్నాగంలో భాగమే ఈ సూపర్ సిక్స్ అని అన్నారు. ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండదండలు ఉంటుందని, ప్రతి పథకం పేదవాడి వరకు అందించేందుకు తమ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, చిల్డ్ర అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోలీసు వాళ్ళు కాయడం ఏంటి? ఎంత దారుణం! మీరు ఎందుకు వచ్చారు? మీ పని ప్రైవేట్ సైట్లో మీరు ఎలాంటి ఎంకరేజ్ చేస్తే కరెక్ట్ కాదు.
ఎంకరేజ్ చేయట్లేదు సార్.
పోలీసులు కబ్జాలు ఎంకరేజ్ చేయకూడదు, తప్పు
అది కాదండి, అదే ఎవరు వచ్చారంటే డిస్ప్యూట్ ఇక్కడ ఇష్యూ అవుతూనే వచ్చాం మేము. మీకు అర్థమైందా?
ఇష్యూ. అయితే బయట ఉండండి మీరు.
బయట ఉన్నాం మేము, మేము బయట ఉన్నాం మేము మేము బయట ఉన్నాం మేము సార్, మేము బయట ఉన్నాం సార్, మేము మేము బయట ఉన్నాం మేము.
ఏ మరి మొన్న మండపేట వాళ్ళతో తెలియలేదా? మండపేట వాళ్ళు పెట్టినట్టు తెలియదా? నాలుగు రోజుల నుంచి వాళ్ళు ఉంటున్నట్టు తెలియట్లేదా?
ఓ ఓఎస్ నెంబర్ యాభై ఒకటి రెండు వేల
రైట్ మాదండి,
అదే
పంతొమ్మిది యాభై ఐదు రెండు వేల
రైట్ మా దగ్గర ఉంది.
డిస్ప్యూట్ మాట్లాడుతారంటే చెప్పండి, అక్కడ అదే
పంతొమ్మిదిలో కొత్తపేట కోర్టులో ఉండగా,
వెళ్తామండి ఇప్పుడు సీఏ
చెప్పండి,
హైకోర్టులో కూడా స్టే ఆర్డర్ ఉండగా
దగ్గరికి వెళ్తున్నాం.
నాడు నువ్వు హామీ ఇస్తే వస్తాం, మళ్ళీ ఇక్కడ లేకుండే కోర్టు
మీరు పోలీసులు మండపేట నుండి రౌడీలు తీసుకొచ్చి దౌర్జన్యం కబ్జాదారులకి ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు?
కోర్టు ఎవరు చెప్తారో చెప్పుకుంటుంది.
కోర్టు ఎవరికి ఇస్తారు?
ముందు చెప్పేదండి, ముందు అక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదో అది చెప్పేదండి.
అది కాదు సార్,
ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే కరెంటు బిల్లు కొడితే ఎవరైతే ఉన్నారో అది నడిపించిన వాళ్ళు అందరూ నాకు తెలిసిన వాళ్ళే, నేను ఎవరి పార్టీ కాదు.
అలా కాదు సార్, సార్ నేను అలా కాదు సార్.
కానీ మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేట నియోజకవర్గాన్ని పాడు చేయడం ఒప్పుకోవట్లే.
ఎవరు ఎవరు ఇప్పుడు అది కాదు సార్, సార్ అది కాదు సార్, అది కాదు చెప్పేదండి, అది కాదు సార్.
మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేటలో పెట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నాను. మరి ఏం పని అయ్యే హోటల్లో నాలుగు రోజుల నుంచి మీకు తెలీదా?
ఎవరు సార్? సార్ నేను చెప్తాను
మీరు హామీ ఇవ్వండి. ఇక్కడ ఇక్కడ మళ్ళీ మీరు ఎటువంటి చేయకండి.
ఏ సార్
ఇక్కడ ఇక్కడ మీరు చేస్తే మళ్ళీ ఎట్లా చేస్తా?
కోర్టు తదుపరి ఆర్డర్ ఇచ్చే వరకు హైకోర్టులో ఉందండి.
సైట్ సంబంధించి అదే ఇప్పుడు అదే
హైకోర్టు పద్నాలుగు రోజులు ఇచ్చింది మీకు టైము. మీరు పద్నాలుగు వారాలు ఇచ్చిందండి.
పద్నాలుగు వారాలు.
పద్నాలుగు వారాల్లో హైకోర్టు వారు డిసిజన్ తీసుకోకుండా మీరు ఏ విధంగా స్వయం స్వయంగా సిఆర్పి బలగాలను ఇక్కడ పెట్టి, అలా పోలీసు వారి బలగాలను ఇక్కడ పెట్టి డైరెక్ట్ కబ్జాదారులకు సహకరిస్తూ ఈ భూమిని కబ్జా చేసే వాళ్ళకి మీరు దౌర్జన్యాలకి సహకరిస్తాం ఎలాగ ఏ పాసిబుల్?
ఎవరు ఎవరు సహకరిస్తారంటే ఇప్పుడు ఏదండి
మీరు కోర్టులో ఉండగా, కోర్టు డిస్ప్యూట్లో ఉండగా మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు?
ఎస్
ఎవరు దీంట్లో లాండ్ విషయంలో ఎంటర్ అయ్యాము మేము.
పోలీసు వారికి ఏమైనా రైట్స్ ఇచ్చారో చెప్పమనండి.
ఇప్పుడు లాండ్ విషయంలో ఈవేళ వచ్చేసారు.
ఇప్పుడు ఇప్పుడు ఉందండి. అసలు ఎవరు నాలుగు రోజుల్లో టైం తీసుకున్నారు.
కోర్టులో ఇష్యూ అదే అదే ఏమండి? అది కోర్టులో ఇష్యూ కోర్టులో ఇష్యూ పోలీసు ఇన్వాల్వ్మెంట్ అయ్యారండి.
అలాగే సంటి గారు, సంటి గారు.
అది గారు చెప్పారు విషయాలు. మరి ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గడిచినటువంటి ఎన్నికల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా నమ్మి ఆయనకి ఓట్లు వేసి గెలిపించారు, తప్పులేదు. మరి సంవత్సరం గడుస్తూ ఉంది, దగ్గరికి వచ్చాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు తీసుకొచ్చి ఆయన అప్పుల్లో ముఖ్యమంత్రిగా తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అమలు చేస్తారేమో అని భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఉండి మనం ఓట్లు వేస్తే, ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసేటువంటి నాయకుడిగా మరి ఈ రోజున నేను ఇవన్నీ కూడా ఇవ్వలేను, కేవలం నేను అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాను, మరి ఒక కిలోమీటర్ రోడ్డు నేషనల్ హైవే వాళ్ళు వేస్తే ఆరు లైన్ల రోడ్డుకి అమరావతిలో ఇరవై రెండు కోట్లు నేషనల్ హైవే వాళ్ళకి ఖర్చు అవుతుంటే, మరి జగన్మోహన్ ఒక చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక ఒక కిలోమీటర్ ఖర్చు పెడతానంటూ ఉన్నాడు. అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ఆ డబ్బంతా కూడా పట్టుకెళ్ళి మిగిలిన డిపార్ట్మెంట్లో తక్కువగా అయ్యే రోడ్లు దాన్ని రేట్లు పెంచుకొని కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచేటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు మరి తెర తీశారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి లోకేష్ గారు కూడా ఆ మధ్యన ఎవరో మాతో అంటే పోయినా పట్టించుకోవసరలా, మీలాంటి నిజాయితీ కలిగినటువంటి మరి విలేకరితో చెప్పారు. ఏమనంటే మేము రాబోయేటువంటి కాలంలో మాకు ఓట్లు వేస్తే మేము అన్ని కా అన్ని హామీలు సూపర్ సిక్సే కాదు ముప్పై ఒక్క హామీలు ఇచ్చాం, ఈ ముప్పై ఒక్క హామీలు కూడా మేము అమలు చేసేస్తాం, అమలు చేయకపోతే ప్రజలు మా ఫీల్డ్ మా కాలర్ పట్టుకుని మీరు అడగండి అని చెప్పి స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు లోకేష్ గారు విన్నవించారు. మరి ఈ రోజున మరి వారి తండ్రి గారు నేనేమో ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేను, ఎవరైతే ఉన్నటువంటి అమ్మఒడి అమ్మ అమ్మ తల్లికి వందనం ఇవ్వలేను, రైతు భరోసా ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం ఇవ్వలేను, అలాగే ఆడవాళ్ళని బస్సు కాదు కదా ఏమి ఎక్కించలేకపోతే ఫ్రీ బస్సు హామీ గోదావరిలో కలిపేశాము. ఇట్లా మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీము పిల్లలు చదువుకోవడానికి లేదు. అలాగే డిఎస్సి ఎవరైతే ఉన్నారో మరి వారికి మొదటి మొదటి సంతకం పెట్టేశాను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పదహారు వేల పోస్టులు ఇప్పటివరకు ఒక పోస్ట్ కూడా తీసిన దాఖలా లేవు. ఇట్లా మరి ప్రజల్ని నట్టేట ముంచేటువంటి వారిని బయట ప్రపంచంలో ఏమంటారండి? ఫోర్ ట్వంటీ అంటారు. మరి ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘోరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం మరి వాస్తవమా కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి తప్పనిసరిగా ఇప్పటికైనా టైం ఉంది మీకు, తప్పలేదు. మీరు ఏదైతే అనుభవం ఉంది నాకు, నేను రెండు వేల నలభై ఏడు కూడా ఇవాళ చెప్పగలను, నేను జాతకాలు బాగా చెప్తానని చెప్పి నేను విజనరీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు విజనరీ రెండు వేల నలభై ఏడులో ఏం జరుగుతుందో కూడా చెప్పేసేటప్పుడు మరి మొన్న మనకున్న బడ్జెట్ ఎంత, ఈ స్కీములకి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, మరి ఆ స్కీముకి ఇంత డబ్బు ఖర్చు అయితే మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా, ఏ రకంగా చేస్తామంటే చేస్తామని అడిగితే నేను సంపద సృష్టించమంటే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే వంట నూనెలు నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు పెంచడం అని అడుగుతున్నాం. మరి ఇవన్నీ పెంచిన వారివి మరి జగన్మోహన్ గారు అమలు చేసిన స్కీములు మీరు ఎందుకు అమలు చేయట్లేదని అడుగుతున్నాం. ఎప్పటికన్నా వచ్చిన డబ్బు మీ దగ్గర అవినీతి చేస్తూ మరి అమరావతి పేరుతో అలాగే రాజధాని ఇవ్వడం తప్పు కాదు, రాజధానిలో మీరు కట్టుకోండి, కానీ మిగిలిన డిపార్ట్మెంట్లో తక్కువ ఖర్చు అవుతూ ఉంటే నీ పచ్చి చొక్కాల నేతలకు ఇవ్వడం కోసం మీరు టెండర్ని మరి ఎన్హాన్స్ చేసి లేదా టెండర్ని ప్రొజెక్ట్ చేసి ఎక్కువ ఖర్చు ఎక్కువ బిల్లులు ఇచ్చేసే విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఒక మోసపూరిత ముఖ్యమంత్రిగా మీరు చరిత్రలో నిలబడతారు. ఎప్పటికైనా సరి చేసుకోవాలని మేము మీ ద్వారా వారిని కోరుతున్నాం. రెండు, ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో మరి ఏదైతే ఒక వివాదం ఏదైతే